దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుదాము. 5. ధనాపేక్ష లేని వారై, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ఇక్కడ ఏమని రాయించిన దేవుడు అంటే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. ప్రభు ఎన్నడూ ప్రతి మానవుని పుట్టింది మొదలుకుంటే ఎన్నడూ విడిచిపెట్టలే ప్రభు. ఎవరిని విడిచిపెట్టలేదు. అన్యుని వదిలిపెట్టలేదు, ధన్యుని వదిలిపెట్టలేదు, యూదులను వదిలిపెట్టలేదు, ఇజ్రాయేలును వదిలిపెట్టలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. ఆయన అరచేతుల మీద చెక్కెను. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అన్నాడు. నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. ఎవరు చెప్పిండు ఈ మాటలు? దేవుడే చెప్పిండు, సృష్టించిన సృష్టికర్తే చెప్పెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. ఇప్పుడు ప్రభు తోడున్నంత కాలం మానవుడు ఎందుకు భయపడాలి? ఏ మానవుడైనా ఎందుకు భయపడాలి? ప్రభు తోడుంటే, తోడున్న తర్వాత భయం ఎందుకు? తోడు లేకపోతేనే భయపడేవారు ఉన్నారు, భయపెట్టించే వాళ్ళు ఉన్నారు. దేవుడు ఉన్నాడనే ఒక తలంపు ఉన్న తర్వాత ప్రతి మానవుడు దేవుడు ఉన్నాడనే ఒక, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు అని అనుకున్నవాడు ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి ప్రతి మానవుడు? దేవుడే కలగజేశాడు కదా ప్రతి మానవుణ్ణి. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ కలగజేయలేదు కదా. పుట్టించినప్పుడు అందరు సమానత్వంగా పుట్టారు కదా, అందరు సమానత్వంగా పెంచాడు కదా.